రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. సో మనం చెప్పేటువంటి ప్రొడక్ట్స్ ఏదైనా కానీ మయూరి కావచ్చు, జూపిటర్ కావచ్చు, రాజగోల్డ్ కావచ్చు, వసుధ కావచ్చు, ఇంకా రిలీజ్ చేయబోయే ప్రొడక్ట్స్ సెస్మో కానీ ఇవన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయని చెప్పి చాలా మంది రైతులు మెసేజ్ ద్వారా అడుగుతా ఉన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో చూసుకున్నట్టయితే మీకు ఆదోని ఏరియాలో గురు దత్తాత్రేయ ఫర్టిలైజర్ అని చెప్పేసి అక్కడ మనం చెప్పే ప్రతి ప్రొడక్ట్ కూడా అక్కడ అవైలబుల్ అవ్వడం జరుగుతుంది. ఎమ్మిగనూరు సర్కిల్లో వాళ్ళ షాపే మీకు కలకుంటలో ఉంది, తర్వాత పెద్ద తుమ్మలలో ఉంది. సో ఈ మూడు షాప్స్ ఆదోని సరౌండింగ్స్ లో ప్రతి దగ్గర కూడా ఇక్కడ మనకు దొరకడం జరుగుద్ది. తర్వాత హెచ్ఎం ఫర్టిలైజర్ అని చెప్పేసి గుంతకల్లులో ఉంది, అక్కడ కూడా మనం చెప్పే ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు అక్కడ దొరకడం జరుగుద్ది. నెక్స్ట్ ఎమ్మిగనూరు చూసుకున్నట్టయితే ఎమ్మిగనూరు గున్- ఆ, గొనిగండ్ల ఈ రెండు చోట్ల కూడా ఆసిఫ్ ట్రేడర్స్ అని చెప్పేసి షాప్ ఉంది, అక్కడ మీకు అవైలబుల్ అవ్వడం జరిగింది. ఇంకా మీకు బార్డర్లో మీకు ఐజా కూడా దగ్గరే కాబట్టి, తెలంగాణ అయినా కానీ ఐజా అనేది బార్డర్ కాబట్టి అక్కడ కూడా మీకు అవైలబుల్ అవుద్ది. ఒకవేళ కర్నూలు నుంచి వెళ్ళే వాళ్ళైనా కానీ, కర్ణాటక బార్డర్ అయిన వాళ్ళు కానీ మీకు అక్కడ తీసుకోవచ్చు. ఐజాలో మహానంది ఫర్టిలైజర్ అని చెప్పేసి ఆ షాపులలో మనం చెప్పేటువంటి ప్రొడక్ట్స్ ప్రతిదీ కూడా అవైలబుల్ ఉండడం జరిగింది.